ప్రధాని నరేంద్ర మోదీ ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ను సందర్శించారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఫోటో ప్రదర్శనను తిలకించారు. ప్రసిద్ధ సరస్వతీదేవి ఆలయంలో పూజలో పాల్గొన్నారు. అభిషేకం నిర్వహించారు. ప్రయాగ్రాజ్లో వచ్చే నెలలో మహాకుంభమేళా జరగనున్న నేపథ్యంలో ప్రధాని పర్యటన ప్రాధాన్యం సంతరించుకుంది. ప్రయాగ్రాజ్లో జరిగే మహాకుంభమేళా దేశంలో భిన్నత్వంలో ఏకత్వానికి నిదర్శనంగా, సంస్కృతికి చిహ్నంగా నిలుస్తుందంటారు. ఈ సందర్భంగా ప్రయాగ్రాజ్లో అనేక అభివృద్ధి పనులను ప్రారంభించారు ప్రధాని మోదీ. అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి దేవస్థాన నూతన కార్యనిర్వహణాధికారిగా వీర్ల సుబ్బారావు నియమితులయ్యారు. ఈ మేరకు దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి సత్యనారాయణ ఉత్తర్వులు జారీ చేశారు.